Hi friends, welcome to Kanuru Kaburulu. మీరు బాగున్నారా? మేము బాగున్నాము. మేము కాశీయాత్ర వెళ్తున్నాము. చూడండి, అందరూ కలిసి ఒక పది మంది ఫ్రెండ్స్ వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. మీకు మ్, బిల్వాష్టకం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై బిల్వపత్రై చ అర్చితై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం క్షీరదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రనివాసం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. Hi friends, welcome to Kanuru Kaburulu. మీరు బాగున్నారా? మేము బాగున్నాము. మేము కాశీయాత్ర వెళ్తున్నాము. చూడండి, అందరూ కలిసి ఒక పది మంది ఫ్రెండ్స్ వెళ్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. మీకు మ్, బిల్వాష్టకం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.